Welcome to A V news. Mahabubabad జిల్లా నియోజకవర్గం కేసముద్రం మండల కేంద్రంలో అయ్యప్ప అన్నదాన సేవా సొసైటీ శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప దేవాలయ నిర్వాహకుల ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం రంగవైభవంగా మండల పూజ ముగింపు ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మండల పూజ ముగింపు ఉత్సవంలో భాగంగా గత మూడు రోజుల నుండి శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. శుక్రవారం ఉదయం శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారు దేవాలయం నుండి ఉదయం పూజా కార్యక్రమం అనంతరం స్వామివారి భక్తులకు దర్శనం ఇవ్వటానికి రథంపై ఊరేగారు. స్వామివారి రథం కేరళ సాంప్రదాయాల ప్రకారం మేళ తాళాలతో సాంప్రదాయ దుస్తులతో దీక్ష తీసుకున్న అయ్యప్ప స్వాముల పేట తులి నాట్యాలతో రథయాత్ర ప్రారంభం అయినది. అయ్యప్ప దీక్ష తీసుకున్న స్వాములు మరియు భక్తులు స్వామివారి శరణు ఘోషతో ప్రాంతమంతా మార్మోగిపోయింది.
పెరుగును తీసుకువచ్చి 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 స్వామివారికి పెరుగాభిషేకం. స్వామివారికి పెరుగాభిషేకం చూసిన కనులు పండగ, చూడని కనులు దండగా. అభిషేకము చేద్దామురారండి మా అయ్యప్ప స్వామికి, అభిషేకము చేద్దాము, అభిషేకము చేద్దామురారండి మన అయ్యప్ప స్వామికి, అభిషేకము చేద్దామురారండి.
చందమామ చందమామ దిగి దిగి రావమ్మ, మా అయ్యప్పతో అభిషేకాలు చూసిపోవమ్మా.
వెన్నెలమ్మ వెన్నెలమ్మ దిగి దిగి రావమ్మ, మా అయ్యప్ప స్వామి అభిషేకాలు చూసిపోవమ్మా.
లల్లలలల్లలలల్లలల లల్లలలల్లలలల్లలల. ఎవరికయ్యా అభిషేకం?
అయ్యప్పయ్యా అభిషేకం,
ఎవరికయ్యా పెరుగాభిషేకం?
అయ్యప్పయ్యా అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
లల్లలలల్లలలల్లలల లల్లలలల్లలలల్లల.
నెయ్యాభిషేక ప్రియనే,
అయ్యప్ప
నెయ్యాభిషేక ప్రియనే,
అయ్యప్ప
నెయ్యాభిషేక ప్రియనే.
అయ్యప్ప.
నెయ్య నెయ్య స్వామి
ఓ ఆవు నెయ్యి తెచ్చాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చాము అయ్యప్ప, నీకు అయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చాము అయ్యప్ప, నీకు నెయ్యి అభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చాము అయ్యప్ప, నీకు నెయ్యి అభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.